అనంతమైన విజయము. క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అంతోని వారి ద్వారా దేవుని భక్తులారా, ఈరోజు మనము పునీత పాదువాపురి అంతోని వారిని స్మరించుకుంటూ ఈ దివ్య పూజావళిని నిర్వహించుకుంటున్నాం. అంతోని వారు ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి గొప్ప పునీతుడు. అంతోని వారి భక్తులు ప్రపంచమంతటా ఉన్నారు. మనము ఆ విశ్వాస క్రమములో, భక్తి క్రమంలో చూసామంటే యేసు ప్రభువు, మరియ మాత, తర్వాత వచ్చేది అంతోని వారి. కొన్నిసార్లు మన భక్తి మరీ విపరీతంగా మారి ప్రభువు కంటే అంతోని వారిని ఎక్కువ కొలుస్తూ ఉంటాం. సాధారణ భక్తి, సాధారణ విశ్వాసము, మామూలు విశ్వాసంలో భాగంగా మనము ఆ విధంగా చేస్తూ ఉంటాం. వేదాంత పరంగా అది ఒక తప్పు అయినప్పటికీ కూడా మన విశ్వాస పరంగా అంతోని వారిని ఎక్కువగా కొనియాడడం ద్వారా, అతిగా ప్రేమించి అతిగా విశ్వాసాన్ని చూపించడం ద్వారా దేవుని కూడా మనం ఎక్కువగా ప్రేమిస్తున్నాం అన్నటువంటి అర్థం కూడా మనకు అందులో కనిపిస్తుంది. అందుకొరకే కొన్నిసార్లు మన అంతోని వారి భక్తి చూసి చాలామంది భయపడుతూ ఉంటారు. ప్రభువుని మర్చిపోతారేమో, మరియ మాతను మర్చిపోతారేమో, తండ్రి దేవుని మర్చిపోతారేమో, పవిత్రాత్మ దేవుని మర్చిపోతారేమో. ఆ భయం ఎందుకంటే మనకు అంతోని వారి పట్ల ఉన్నటువంటి విపరీతమైనటువంటి ఒక భక్తి ప్రపత్తి. దీనిని నా వరకు నేను ఎలా చూస్తానంటే మామూలు విశ్వాసమే అధికంగా చూపిస్తూ ఉంటాం. ఇది కూడా అటువంటిదే. కాబట్టి తప్పొప్పులు పక్కన పెడితే మన విశ్వాసపరంగా అది జరిగిపోతుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే మన భక్తి, మన విశ్వాసము, మన ప్రార్థన ఒక ఎత్తు అయితే మరోవైపు మనం చూడాలి. ఇంత భక్తి నుండి, ఇంత ప్రార్థన నుండి మనము ఏమి నేర్చుకుంటూ ఉన్నాం? మనము ఏమి నేర్చుకుంటున్నాం? ఇంతకాలంగా పునీత అంతోని వారిని ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఇంతకాలంగా పునీత అంతోని వారి నవదిన ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఇంతకాలంగా పునీత అంతోని వారి పండుగలను ఘనంగా కొనియాడుతున్నాము. జూన్ పదమూడు వచ్చిందంటే మామూలుగా ఆ పండుగ చేయము. ఇంత భక్తి తర్వాత అంతోని వారి వలె మన జీవితము ఉందా లేదా అని మనము ఆలోచించుకోవాలి.
ఒక వ్యక్తిని ప్రేమించామంటే ఆ వ్యక్తిగా ఉండడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఉదాహరణకు యేసు ప్రభువును ప్రేమించాము, యేసు ప్రభులా ఉండడానికి ప్రయత్నం చేస్తాం. మరియమాతను ప్రేమించాము, మరియమాతలా ఉండడానికి ప్రయత్నం చేస్తాం. మన అమ్మను ప్రేమిస్తూ ఉన్నాము, మన అమ్మలా ఉండడానికి ప్రయత్నం చేస్తాం. మన నాన్నను ప్రేమిస్తూ ఉన్నాము, మన నాన్నలా ఉండడానికి ప్రయత్నం చేస్తాం. మన భర్తను ప్రేమిస్తూ ఉన్నాము, మన భర్త అడుగుజాడల్లో నడవడానికి ప్రయత్నం చేస్తాం. లేదు, ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నాము, ఆ వ్యక్తిలా ఉండాలని మనం కోరుకుంటాము, ఆశపడుతూ ఉంటాము, ప్రయత్నం చేస్తూ ఉంటాము. మరి అంతోని వారి ప్రార్థన ద్వారా అనేక మేలు పొందుతున్న మనము అంతోని వారి వలె ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నామా? ప్రార్థించడం అంటే ప్రేమించడమే. ప్రేమించడం అంటే ఆయన వలె మనం మారిపోవడమే. అలా మారలేదంటే మన విశ్వాసంలో ఏదో లోటు, కొరత ఉందని మనము గ్రహించాలి. మరి ఈరోజు మనము పునీత అంతోని వారి నుండి ఆయన అనేక విజయాలు సాధించాడు. ప్రపంచ ప్రఖ్యాతంగా ఆయన పేరు వినపడుతుంది, ఆయన భక్తి కనిపిస్తుంది. ఇంత అనంతమైన విజయాన్ని ఎలా అందుకున్నాడు అని మనము మనము వెనక్కి వెళ్ళి ఆలోచించామంటే, ధ్యానించామంటే ఒక సత్యము బోధపడుతుంది. ఎలా అనంతమైన విజయాన్ని అంతోని వారు సాధించాడు? ఒకే ఒక కారణం, వినయము. వినయంతో జీవించాడు కాబట్టి విజయాన్ని అందుకున్నాడు. విశ్వాసంతో జీవించాడు కాబట్టి విజయాన్ని అందుకున్నాడు. అంతోని వారిలోని ఆ వినయమైన సుగుణాన్ని మనము అలవర్చుకోవాలి, నేర్చుకోవాలి. అంతోని వారు ఎలా నేర్చుకున్నాడో మనము కూడా అలా నేర్చుకోవాలి. పునీత అంతోని వారు ఆ వినయమైన సుగుణాన్ని చిన్నప్పటి నుండి కూడా అలవర్చుకున్నాడు. చిన్నప్పటి నుంచి కూడా ఎంత గొప్ప కుటుంబంలో జన్మించినా సరే విశ్వాసాన్ని కోల్పోలేదు. ఎంత సుసంపన్నమైనటువంటి కుటుంబంలో జన్మించినా సరే ఆ విశ్వాసాన్ని మర్చిపోలేదు. చిన్నప్పటి నుంచి ఆ భక్తిని, విశ్వాసాన్ని కనపరిచేవాడు. చిన్నప్పటి నుంచి గుడికి వెళ్ళేవాడు. చిన్నప్పటి నుంచి వాక్యాన్ని ఆలకించేవాడు. చిన్నప్పటి నుండి ఎక్కువగా గుడిలో సమయాన్ని గడిపేవాడు. అంతోని వారి జీవితము, అంతోని వారి వినయము, అంతోని వారి విశ్వాసము అంత గొప్పగా ఉండేవి. మరి ఆ వినయాన్ని అంతోని వారు ఎక్కడి నుండి నేర్చుకున్నారు అని మనము ధ్యానిస్తే మనకు అర్థమయ్యే మరో సత్యం, క్రీస్తు ప్రభు యొక్క వినయము నుండి అంతోని వారు తన వినయాన్ని నేర్చుకున్నాడు.
యేసు ప్రభువు ఎంత వినయం గలవాడు మనం గుర్తుపెట్టుకోవాలి. ఎంత వినయం గలవాడు? సిలువ మీద విధేయతతో మరణించేంత వరకు తన వినయాన్ని చూపించాడు కదా. ఫిలిప్పీయుల లేఖ మనం చదువుకుంటున్నాం. ఫిలిప్పీయుల లేఖ రెండవ అధ్యాయము ఆరు నుండి మనం చదువుకున్నామంటే మనకు అర్థమవుతుంది, ఆయన దేవుడై ఉండి కూడా దైవత్వాన్ని తనతో పట్టుకొని అక్కడ ఆగిపోలేదు. మనందరి కొరకై తండ్రి సంకల్పాన్ని నెరవేర్చడానికి తాను దిగి వస్తున్నాడు. ఏ విధంగా? సేవకునిగా, మానవునిగా తాను తాను తగ్గించుకొని, ఏమి లేని వానిగా మలుచుకొని, నాకంటూ ఏమి వద్దు ప్రభువా, అదే వినయము. ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా తండ్రికి విధేయించి జీవించడమే వినయము. అలా యేసు ప్రభు వినయంతో జీవించాడు. ఆ తర్వాత వాక్యం మనకు కనిపిస్తుంది, అందువలననే దేవుడు ఆయనను అత్యున్నత స్థానముకు లేవనెత్తి అన్ని నామముల కంటే శ్రేష్టమైన నామమును ఆయనకు అనుగ్రహించాడు. మరొక చోట మనం చదువుతున్నాం, ముఖ్యంగా పౌలు గారి ఆ మొదటి ప్రసంగంలో అపోస్తల కార్యములు నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం ఆయన అంటాడు, ఈ లోకములో రక్షణ కలిగించు నామము ఒక్కరికి మాత్రమే ఇవ్వబడింది, కేవలము యేసుక్రీస్తు నామమున మాత్రమే మనకు రక్షణ కలదు. అంత గొప్ప నామము, అంత శ్రేష్టమైన నామము, అంత మహోన్నతమైనటువంటి ఆ వైభవము యేసు ప్రభునకు తండ్రి దేవుడు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? కేవలము వినయముతో ఆయన సంకల్పాన్ని నెరవేర్చాడు కాబట్టి. అటువంటి వినయమును పునీత అంతోని వారు అలవర్చుకున్నాడు. అటువంటి వినయమును పునీత అంతోని వారు నేర్చుకున్నాడు. మనము కూడా అటువంటి వినయాన్ని నేర్చుకోవాలి. అతను పదిహేనేళ్ల ప్రాయంలో అంతోని వారు గురువుగా కావాలని ఆశపడి ఒక మఠంలో చేరినప్పుడు వాళ్ళు అడుగుతారు, ఇంతవరకు ఫెర్దినాందో ఒక పేరుంది, సంతోషం, నీకు వేరే పేరు ఏదైనా కావాలా అని అన్నప్పుడు ఆయన అంతోని వారి అంతోని అని పేరు కావాలంటాడు. ఎందుకు ఈ అంతోని అని పేరు తీసుకున్నాడని మనము ధ్యానించామంటే, మూడవ శతాబ్దంలో మన శ్రీ సభలో మరో పునీతుడు ఉన్నాడు, పునీత ఈజిప్టు అంతోని వారు, లేకుంటే ఎడారి అంతోని వారు, ఆంటోనీ ఆఫ్ డెజర్ట్ అంటారు, are Antony of Egypt. ఆయన సమస్తము త్యజించి అడవిలోకి వెళ్ళి జీవించాడు. ఈ లోకం అంటే నాకు వద్దు, ఈ లోకంలో ఆశలు నాకు వద్దు, ఈ లోకంలో ఎటువంటి కోరికలు నాకు వద్దు, నేను ప్రభువుతో ఉండాలి, ప్రార్థనలో ఉండాలి, పరిచర్యలో ఉండాలి.
ఉపవాస ప్రార్థనలో ఉండాలి, ఏకాంత జీవితంలో ఉండాలని ఆయన కోరుకొని మఠంలో చేరి ఒక సన్యాసిలాగా వెళ్ళిపోయాడు. ఆయన ఉన్న మఠంలో ఆయనకి వంట చేసే పని ఇచ్చారు, ఇల్లు ఊడ్చే పని ఇచ్చారు. ఆ ఈజిప్ట్ అంతోని వారు ఎప్పుడు కోపగించుకోలేదు. నేను ఒక గురువుని, ఇల్లు ఊడవటం ఏంటి, అంట్లు తోమడం ఏంటి, వంట చేయటం ఏంటి అని ఎప్పుడు కూడా అంతోని వారు కోపగించుకోలేదు, విసుగు చెందలేదు. ఆ ఈజిప్ట్ అంతోని వారు ఎంతో వినయంతో, ఎంతో ఆనందంతో ఆ పనులన్నీ కూడా చేశాడు. అటువంటి వినయాన్ని కనపరిచినటువంటి ఈజిప్ట్ అంతోని వారి పేరును ఈ అంతోని వారు తీసుకున్నారు. మరో పేరును తీసుకున్నారంటే ఎంత వినయం కలిగి ఉండాలి. నేను కూడా ఆ అంతోని వారి వలె సమస్తము త్యజించి ప్రభు కొరకు జీవించాలి, సాధారణ జీవితాన్ని జీవించాలి. అంత వినయంతో అంతోని వారు ఆ యొక్క నామాన్ని తీసుకున్నారు. కాబట్టి అంతోని వారు అంటేనే వినయాత్ముడు. ఎంత గొప్ప పేరు, ఎంత గొప్ప పేరు. మరి అటువంటి అంతోని వారి యొక్క వినయము ఇందాక మనం చదువుకున్నాం. ఎప్పుడైతే మన వినయాన్ని కనపరుస్తామో అప్పుడు దేవుడు మనల్ని అత్యున్నత స్థానమునకు లేవనెత్తుతాడు. మనము పంతొమ్మిదవ కీర్తన చదువుతున్నాం. పంతొమ్మిదవ కీర్తన ఏడవ వచనములో మనం ఒక వాక్యాన్ని చదువుకుంటాం. ఎవరైతే వినయాన్ని కనపరుస్తారో దేవుడు అతనికి విజ్ఞానము దయచేస్తాడు. ఎవరైతే వినయమును కనపరుస్తారో అతనికి దేవుడు ఒక గొప్ప జీవితాన్ని అనుగ్రహిస్తాడు. అంతోని వారు ఆ విధంగా వినయాన్ని కనపరిచాడు కాబట్టి మహోన్నత జీవితాన్ని, ఉన్నత జీవితాన్ని దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. అంతేకాదు, సామెతల గ్రంథంలో కూడా మనం చూస్తున్నాం. సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఒకటవ వచనం చూసామంటే అక్కడ ఒక వాక్యం కనబడుతుంది. ఏమిటి ఆ వాక్యము? అహంకారులకు అవమానము ఎదురుగా వస్తుంది, వినయాత్మలకు విజ్ఞానము తోడుగా వస్తుంది. అహంకారులకు అవమానము వెంట వస్తుంది. నేను ఆ ఊని విరగమంటే ఏదో ఒక రోజు అవమానానికి గురవుతాం. కానీ వినయాత్మలకు విజ్ఞానము తోడుగా వస్తుంది. దేవుని అభయం అది, దేవుని భరోసా అది, దేవుని వాగ్దానం అది. మనం ఎప్పుడైతే వినయాన్ని చూపిస్తామో ఆయన తన యొక్క గొప్ప స్థానాన్ని ఆ వ్యక్తికి అందిస్తూ ఉంటాడు. అందుకొరకే అటువంటి వినయమును పునీత అంతోని వారు కనపరిచారు కాబట్టి మూడు విషయాలలో ఆయన ఉన్నత శిఖరానికి చేరుకున్నాడు. ఏమిటి ఆ మూడు విషయాలు? మొదటిది, అంతోని వారి వినయము విజ్ఞాన ప్రబోధము. ఆ మొదటి చెప్పండి, విజ్ఞాన ప్రబోధము. అంతోని వారి వినయము మొదటిది, విజ్ఞాన ప్రబోధం. రెండవది అంతోని వారి అంతోని వారి వినయము విభుడితో స్నేహము. చెప్పండి, రెండవది విభుడితో స్నేహము అంటే ప్రభువుతో, విభుడు అంటే ప్రభు, ప్రభువుతో స్నేహం. మూడవది అంతోని వారి వినయము వైభవపేత పునీత పట్టము. చెప్పండి, వైభవపేత పునీత పట్టము. కాబట్టి విజ్ఞాన ప్రబోధము, రెండవది విభుడితో స్నేహము, మూడవది వైభవపేత పునీత పట్టము. ఈ మూడు అంశాలలో అంతోని వారు గొప్ప స్థితి చేరుకున్నారు. ఎందుకంటే వినయాన్ని చూపించారు కాబట్టి. అంతోని వారి విజ్ఞాన విజ్ఞా విజ్ఞాన ప్రబోధం అంటే ఏంటి? అతని మాటలలో ఎంతో విజ్ఞానం ఉండేది, అతని మాటలలో ఎంతో శక్తి ఉండేది. అందుకొరకే ఆ పోప్ తొమ్మిదవ గ్రెగరీ ఒక మాట అంటాడు, ఆయన విజ్ఞాన మందసం అంటారు. అంతని వారు ఏంటి? విజ్ఞాన మందసం. మందసం అంటే మనకు తెలుసు కదా, ఒక నిధి లాంటిది, ఒక పెట్టె వంటిది. ఒక నిధి, ఒక విజ్ఞానం అంతా పెట్టెలా పెడితే అది అంతోని వారు. అంత గొప్ప బిరుదును తొమ్మిదవ గ్రెగరీ పోపు గారు ఆయనకు అందిస్తున్నారు. ఎందుకంటే ఆయన మాటలలో అంత దేవుని విజ్ఞానము వెల్లడి అయ్యేది. అంతటి విజ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆయన వినయం వల్ల వచ్చింది, విజ్ఞాన ప్రబోధం. అందుకొరకే మరో పాపు గారు ఆయనను హ్యామర్ ఆఫ్ the heretics అంటారు. హ్యామర్ ఆఫ్ the heretics అంటే ఏమంటారు? విశ్వాసఘాతకుల సుత్తి అంటారు. సుత్తి అంటే ఎవరైనా తప్పు చేశారు ఏం చెప్తారు? టింగ్ దెబ్బేస్తారు, మొత్తం విదిలిపోవాలి. అంతే కదా. ఇప్పుడు ఎవరైనా చేయబట్టింది అనుకో, ఏం చేస్తారు? కొంతమంది అయితే చుట్టుపక్కల తిప్పుతారు, కొంతమంది కర్ర పట్టుకొని కొడతారు, కొంతమంది గుద్దుతారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా. కానీ అంతని వారు ఎవరెవరైతే విశ్వాసానికి ఘాతుకం కలిగిస్తున్నారో, అంటే అబద్ధ ప్రచారం చేస్తున్నారో వారందరికీ ఒక ఒక మాట చెప్పాడంటే వారు నోరు మూసుకోవాల్సింది, ఇంకేం మాట్లాడలేరు. ఎంతగా అంటే ఒక గొప్ప అద్భుతం కూడా ఉంది. ఆయన ప్రబోధము వాళ్ళు వినలేదు. మేము వినము, నమ్మము, ఈ మాటలు దేవుని మాటలు కాదు, మేము విశ్వసించమన్నప్పుడు ఏమంటారు? మీరు వినకుంటే సముద్రంలో చేపలు ఆ మాటలు వింటాయి. వెళ్ళి సముద్రాల దగ్గర వెళ్ళి చేపలారా దేవుని సందేశాన్ని ఆలకించండి. వెంటనే చేపలన్నీ బయటకు వచ్చి దేవుని సందేశం ఆలకిస్తుంది. అంత విజ్ఞానం, అంత విజ్ఞానం. చేపలు కూడా దైవ సందేశాన్ని ఆలకించి గ్రహించగల విజ్ఞానము ఆ మాటల్లో దాగి ఉందంటే దానికి కారణం ఏంటి? అంతని వారి వినయం.
రెండవది విభూతితో స్నేహము, ప్రభుతో స్నేహము. మామూలుగా మనం స్నేహం చేస్తాం ప్రభుతోటి. ప్రభువా మోకరించి, ప్రభువా నీకు స్తోత్రము, నీకు స్తోత్రము, నాతో ఉండండి, నాలో ఉండండి. ఎంత ప్రార్థన చేస్తూ ఉంటాం, ఎంత కోరుకుంటాం, ఎంత ఆశపడుతూ ఉంటాం ఆ దర్శనం కలగాలని, ప్రభువుని చూడాలని. ఇవన్నీ మంచివే. ఎందుకంటే దేవాలయంలో ఆ దర్శనం పొందటమే మన విశ్వాస బాధ్యత. ముఖ్యంగా మనము ఎనభై నాలుగవ కీర్తన చూస్తూ ఉంటాం. రెండు మూడు నాలుగు వచనాలలో ప్రభువా నీ సన్నిధిలో ఉండాలి, నీ దర్శనాన్ని పొందాలి, నిన్ను స్తుతించాలి, అది ఏ నా విశ్వాస ఆరాటం అంటారు కీర్తనకారుడు. ఆ విధంగా దర్శనం పొందడము చాలా ముఖ్యము. విశ్వాసంలో మనము ఆ దర్శనాన్ని పొందగలం. అంతని వారు ఎంత వినయం అంటే మనం కోరుకునేది కాదు దేవునితో ఉండాలని, దేవుడే కోరుకుంటున్నాడు ఆయనతో ఉండాలని. ఎంతగా అంటే బాలయేసునిగా వచ్చి అంతోని వారి చేతులలో ఒదిగిపోతున్నాడు. మనం ఇలా చేయి పెట్టి ప్రార్థన చేయండి, అంతని వారు వస్తారా? కాకులు ఏ వచ్చి కూర్చుంటాయి, కాకులు పావురాలు వచ్చి కూర్చుంటాయి, లేదా కోళ్ళు వస్తాయి, మన ఊళ్ళలో కోళ్ళు చాలా ఉంటాయి కదా, వచ్చి అలా కూర్చుంటాయి. అంతని వారు వస్తారా? అంతోని వారు అంటే బాలయేసు ప్రభు వచ్చి మన దగ్గర ఉండాలంటే, మనతో ఉండాలంటే మనకేం కావాలి? వినయం అనేటువంటి గుణము కావాలి. మనం ముగ్గురు రాజుల ఆ సందర్భాలు చూసినప్పుడు ఒక సత్యము బోధపడాలి. యేసు ప్రభు, బాలయేసు ఒక గుహలో జన్మిస్తాడు కదా, ఊరి చివరలో పశువుల పాకలో ఒక గుహలో జన్మిస్తాడు. పాలస్తీనా దేశంలో ఆ గుహలకు పెద్ద పెద్ద ఇంత పెద్ద ద్వారాలు ఉండవు, తలుపులు చిన్నది ఉంటుంది, చిన్నదే అంత ఉంటుంది అంతే. చిన్న బాబు వెళ్తాడు లోపలికి, పెద్దోళ్ళు పోలేరు. పెద్దోళ్ళు లోపలికి వెళ్ళాలంటే ఏం చేయాలి? వంగాలి. ఆయన వెళ్ళిపోతానంటే తల బాదుకొని ఆడ పడిపోతాడు కదా. అనగా అంతటి వినయాన్ని కనపరిచినప్పుడే లోపలికి వెళ్ళగలము, ప్రభువును చూడగలము. ఆ ముగ్గురు రాజులు కూడా ఎంత గొప్ప రాజులైనా, ఎంత గొప్ప విజ్ఞానవంతులైనా వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత బాలయేసును చూడాలని వంగి, అనగా వినయంతో తల వంచి లోపలికి వెళ్ళారు, ప్రభువును ఆరాధించారు. వారి జీవితము మారిపోయింది. అంతని వారు చూడండి ఎంత వినయం అంటే దేవాది దేవుడే ఒక బాలుని రూపంలో వచ్చి ఆయన చేతుల్లో ఉండిపోయాడు. వినయానికి ఉన్నటువంటి గొప్ప శక్తి. మనం ఎంత వినయాన్ని కనపరుస్తామో అంత గొప్పగా దేవుడు మనతో ఉండటానికి ఇష్టపడతాడు. అంతని వారి జీవితంలో అదే జరిగింది. బాలయేసును తన హస్తాలలో మోయగలిగినటువంటి ఆ యొక్క భాగ్యమును పొందారు అంతని వారు. ఎందుకొరకు? కేవలము వినయం అనేటువంటి సుగుణం ద్వారా. రెండవది. మూడవది వైభవోపేత పునీత పట్టము. మన శ్రీసభలో అనేక మంది పునీతులు ఉన్నారు కదా. మామూలుగా మామూలు క్యాలెండర్ చూసామంటే రోజు ఒక పునీతుడు, దాదాపు మూడు వందల అరవై ఐదు మంది పునీతులు మన బై బయట తెలిసినటువంటి ఒక క్యాలెండర్. మనము శ్రీసభ క్యాలెండర్లో లోతులోకి తొంగి చూసామంటే రోజుకి ఒకరు కాదు, చాలామంది ఉన్నారు. అట్లా చూస్తే చాలామంది పునీతులు, ఎంతోమంది పునీతులు. ఇంతమంది పునీతుల్ని మన శ్రీసభ మనకు అందించింది, మధ్యవర్తులుగా ఉండి మన కోసం ప్రార్థించడానికి. వీరందరిలో కూడా అంతోని వారు శ్రేష్ఠుడు. అంతోని వారు శ్రేష్ఠుడు. ఎందుకు? మామూలుగా ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత పునీత పట్టం రావాలంటే చాలా సమయం పడుతుంది. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత శ్రీసభ ఆ వ్యక్తిని పునీతుడిగా ప్రకటించాలంటే చాలా టైం పడుతుంది. కొన్నిసార్లు రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, ఇంత సమయం పడుతుంది. కానీ అంతోని వారు జీవించింది ముప్పై ఐదేళ్ళే. ముప్పై ఆరో ఏట అంటే ఆయన పన్నెండు వందల పన్నెండు వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో మరణిస్తే జూన్ పదమూడు ఆయన మరణించింది. మే ముప్పై ఒకటి పన్నెండు వందల మరణించింది ఎప్పుడు చెప్పారు?
పన్నెండు.
పన్నెండు పదమూడులో పదమూడులో ఆయన పునీత పట్టం. అంటే మూడు వందల యాభై రోజులకే, సంవత్సరం కూడా కాలేదు, సంవత్సరం కూడా కాలేదు. ఒక సంవత్సరం లోపల శ్రీసభ అతనిని పునీతుడిగా ప్రకటించింది. అంటే అర్థం ఏంటి? శ్రీసభ పెద్ద కష్టపడిపోయలేదు, గొప్ప గొప్ప సంకేతాలు అవసరం లేదు, గొప్ప గొప్ప సూచనలు అక్కర్లేదు, గొప్ప గొప్ప అద్భుతాలు అక్కర్లేదు. ఆల్రెడీ చాలా అద్భుతాలు జరిగాయి ఆయన ద్వారా. అందుకొరకే శ్రీసభ మన శ్రీసభ చరిత్రలో చిన్నవానిగా మరణించి అతి స్వల్ప సమయంలో పునీతుడిగా అయింది కేవలము పునీత అంతోని వారు మాత్రమే. అంత వైభవోపేత పునీత పునీత పట్టం ఆయనకు ఎలా వచ్చింది? కేవలము ఆయన వినయము. కాబట్టి అంతోని వారి నుండి ఆ విషయం నేర్చుకోవాలి. ఈనాటి సువార్తలో ఒక వాక్యం చదువుకున్నాం, అష్టభాగ్యాలలో ఒక భాగ్యం. ఆ ఒక్కటి చదవండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనం చదవండి.
వినమ్రులు ధన్యులు, వారు భూమికి వారసులు.
వినమ్రులు ధన్యులు, వారు భూమికి వారసులు.
వారసులు.